జగన్ ప్రభుత్వంలో ఏపీలో ఆడవాళ్లకు రక్షణ లేదని కాకినాడ జిల్లా రాయుడుపాలేనికి చెందిన ఆరుద్ర ఆరోపించారు. క్షేమంగా బతకాలంటే ఆడవాళ్లంతా ఆంధ్ర వదిలి వెళ్లిపోవాలన్నారు. మళ్లీ చంద్రబాబు అధికారంలోకి వస్తేనే తిరిగి ఏపీకి వస్తానని తెలిపారు.
ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నామంటే చంద్రబాబు గారు మీడియాగా కారణం. స్పందించాల్సిన గవర్నమెంట్ స్పందించలేదు, రక్షించాల్సిన పోలీసులు నా బిడ్డ పరిస్థితి ఇలా చేశారు. ఒక దివ్యాంగురాలికి ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఘనకార్యం ఇది. ఒక బిడ్డకి న్యాయం అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. ఎలాగైనా జగనన్నని కలిస్తే నా బిడ్డకి న్యాయం జరుగుద్ది అనేసి అందరూ అన్నారు అనేసి నేను ప్రాణాలకు తెగించి వెళ్ళాను. వెళ్ళినందుకు ఫలితం ఏముంది? పబ్లిసిటీ చేసుకున్నారు. నా ఇల్లు నాకు అమ్మించి పెట్టడానికి వీళ్ళు పబ్లిసిటీ చేసుకున్నారు. అసలు పోలీసుల ఆ తాడిచెట్టు రాజా గాని కుడిపొడి సూర్యనారాయణరావు గాని ఇంటర్ఫీర్ అవ్వకపోతే నా ప్రాపర్టీ నా ప్రాబ్లం లేదు. వైసీపీ నేతలు చేసిన అకృత్యాలకి నా బిడ్డ బలైపోయింది. దానికి న్యాయం చేయమని అడిగాను అనేసి నన్ను పిచ్చిదాన్ని చేశారు. ఇదక్క ఆడదానికైతే ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు. పోలీసులకు మాత్రం నేను చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే అప్పుడు దాకా నా బిడ్డ ఏడ్చేది, వెన్ను నొప్పి వచ్చేస్తుంది, కాలు నొప్పి వచ్చేస్తుంది అని గిలగిల ఏడ్చేది. ఇప్పుడు దానికి మొత్తం స్పర్శ లేదు, పూర్తిగా చచ్చిపడిపోయింది, అది ఏడవట్లేదు. ఇప్పుడు బుర్ర కూడా తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి వాళ్ళు ఈడ్చిన ఈడుపులకి. వెన్నుపూస ఆపరేషన్ జరిగిన బిడ్డను అలా ఏడ్చుకుని వెళ్తారా? అది అవునా టెర్రరిస్టా లేదంటే నక్సలైటా ఇంకేదన్నా క్రిమినల్లా? నాకు అర్థం కాలేదు. దాన్ని అలా 300-400 మంది పోలీసులా నన్ను ఒక దివ్యాంగురాల్ని ఈడ్చుకెళ్ళడానికి వాడికి సిగ్గనిపించిట్లా? ఎందుకా చదివారు అలా ఐఏఎస్లు ఐపీఎస్లు? ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల కమిషన్ చచ్చిపడిపోయింది, హ్యూమన్ రైట్స్ కమిషన్ చచ్చిపడిపోయింది, ఉమెన్ రైట్స్ కమిషన్ చచ్చిపడిపోయింది, అన్ని కమిషన్లు అన్ని గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరూ చచ్చిపడిపోయారు. నా కూతురికి కాళ్ళు ఒకటే చచ్చిపడిపోయినాయి. కానీ ఆంధ్రలో మొత్తం న్యాయం అనేది చచ్చిపడిపోయింది. లేడీ కానిస్టేబుల్ ఉన్నది ఆడవాళ్ళని రక్షించడానికి కాదు, ఇలా పసిపిల్లల మీద ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేయించి నోరు మోయించడానికి, పిచ్చి ఆసుపత్రికి పంపించడానికి, మగజాతికి మట్టి అంటకుండా ఆడవాళ్ళతోనే చంపించడానికి. హ్యాట్స్ ఆఫ్ నిజంగా. నా బిడ్డ పరిస్థితి ఏ ఆడదానికి రాకూడదు, ఏ పసిబిడ్డకి రాకూడదు అని నేను ట్రై చేశాను అంతేగాని నాకు ఎవరి మీద పర్సనల్ గ్రడ్జ్ లేదు. ఒక చిన్న పిల్లకి అన్యాయం జరిగితే ఎంతమంది గొప్పవాళ్ళు స్పందిస్తారా అని స్పందించాల్సిన గవర్నమెంట్ కానీ, పోలీసులు కానీ, దివ్యాంగుల కమిషనర్ కానీ, హ్యూమన్ రైట్స్ కమిషనర్ కానీ, అసలు ఉమెన్ కమిషనర్ లేదంట. మరి నాకు అర్థం కాలే. సీఎం ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా కేసు సుమోటో కేసు కింద ఫైల్ చేస్తామన్నారు. ఇప్పుడు దానికి ఏమీ ఇది లేదు. ఇంకా దీని ప్రాపర్టీ అలా కోర్టులోనే జరుగుతుంది. వాళ్ళకి కూతుర్లు ఉన్నారు. వాడికి చస్తే వాడి కూతురు పరిస్థితి కూడా నా కూతురులాగా ఉంటుంది. I promise, I swear about that. నాలాగా ఆంధ్ర వదిలి పారిపోతేనే కానీ ఆడదానికి రక్షణ లేదంటే ఇంకే సమాజంలో అక్కడ ఎందుకు బతుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ వైసీపీ వస్తే మీరందరూ కూడా సర్దేసుకోవచ్చు. నేను చంద్రబాబు గారు వస్తేనే నేను ఆంధ్రలో అడుగు పెడతా, లేదంటే ఇంకా జగనన్న ప్రభుత్వంలో నాకు నా బిడ్డకి రక్షణ లేదు.